దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. B R S party M L A Khairatabad Danam Nagender. ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ విభాగం అధ్యక్షులుగా కూడా పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో మంత్రిగా కూడా చేసిన అనుభవం ఉంది. కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం ఆయన పనిచేసిన అనుభవం ఉంది. హైదరాబాద్ నగర పరిధిలో ఎంతోమందితో ఆయన సన్నిహిత సంబంధాలు ఉండి పేద ప్రజలతో మంచి పేరుండ సీనియర్ రాజకీయవేత్త దానం నాగేందర్. మారుతున్న సామాజిక సమీకరణాలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది వలసలు వెళ్తున్నారు. ఈ దృష్ట్యా ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరవచ్చు అని అభిమానుల ద్వారా తెలుస్తుంది. అంటే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఏదైనా సరే కొన్ని చర్చల ద్వారా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సికింద్రాబాద్ పార్లమెంటుకి పోటీ చేయొచ్చని రాజకీయ పరిశీలకుల ద్వారా తెలుస్తుంది. సీనియర్ రాజకీయవేత్తగా నగరంలో మంచి పేరున్న ఎమ్మెల్యేగా దానం నాగేందర్ అందరికీ పరిచితులే. ఏదైనా సరే మారుతున్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే, నగరాన్ని మరింతగా అభివృద్ధి చేయాలంటే అధికార పార్టీలో ఉంటే అభివృద్ధి సంక్షేమ పనులు బాగా చేయొచ్చని, ప్రజలలో మరింతగా మమేకం కావచ్చని ఈ దృష్ట్యా ఆయన ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదైనా సరే దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇటు బీజేపీలోకు అటు కాంగ్రెస్ పార్టీలోకు వలసలు వస్తున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల లోపు ఈ వలసల ప్రక్రియ పూర్తి అవుతుందని భావిస్తున్నారు. ఏదైనా సరే దానం నాగేందర్ భవిష్యత్ రాజకీయ చిత్రం కాంగ్రెస్ పార్టీలో ఉంటుందని, కాంగ్రెస్ పార్టీలో చేరతారని గట్టిగా చెబుతున్నారు. అయితే ఆ విషయం ఆయన స్పష్టత ఇవ్వడం లేదు. హైదరాబాద్ నగరంలో మంచి పట్టుండ లీడర్ దానం నాగేందర్. ప్రస్తుతం ముఖ్యమంత్రికి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్న నేతగా ఆయన ఎదుగుతున్నారు. ఏదైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో మరింతగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొవాలన్నా, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలన్నా కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నాయకత్వంలో మరింత అభివృద్ధి చేయొచ్చు అనేది, నగరాన్ని మరింతగా అభివృద్ధి చేసి ప్రజలకి దగ్గరగా కావాలనేది ఆయన ఆలోచనగా కనిపిస్తుంది. ఈ రకంగా ఆయన చర్చలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. రేవంత్ రెడ్డితో మంచి సన్నిహిత సంబంధాలున్న దానం నాగేందర్ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోపు కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందేమో ఆలోచనగా చూద్దాం.